Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. గుత్తి పట్టణంలో నందమూరి తారక రామారావు నలభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని గుత్తి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ పట్టణ మండల అధ్యక్షులు రాజు సాధిక ఆధ్వర్యంలో సోమవారం are and B సోమవారం are and B guest house నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీ సంఖ్యలో పాల్గొని యాభై ఏడు మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ఫా మొన్న, రామ్ మోహన్, మస్తాన్, శ్రీనివాసులు, బాలకృష్ణ, అశోక్, నరేష్, బోర్వెల్స్ నాగరాజు, కరటికొండ సుధాకర్, అంజన్ ప్రసాద్, బాచుపల్లి గాంధీ, విరాట్ సాయి, నాగేష్ రియాజ్, విశ్వ, పెదవడుగూరు శివ, ఫోటో స్టూడియో విజయ్, రాముడు, కళ్యాణ్, సూరి, రాజు, రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి, శ్రీనిత బ్లడ్ బ్యాంక్ చైర్మన్ రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుత్తి పట్టణంలో జూనియర్ ఎన్టీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని గుత్తి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో దాదాపు యాభై మందికి పైగా స్వచ్ఛందంగా రక్తం ఇచ్చారు. ప్రతి ఒక్క రక్తదాతకు పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే తల్లి జన్మనిస్తే రక్తదాత పునర్జన్మనిస్తాడనే దానికి ఈ నిదర్శనము. ఈరోజు మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు చాలా కష్టపడి ఈ మెగా రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసిన రాజు గారికి మరియు సాదిక్ గారికి, శ్రీనివాసులు గారికి, నరేష్ గారికి, శివ గారికి, మున్నా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రక్తం లేక చాలామంది ఇబ్బంది పడుతున్న విషయాలు చాలా వరకు చాలా చోట్ల వింటున్నాము. దాన్ని ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతో ఈ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు గుత్తి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు చేసే పుణ్యం వీళ్ళ ఫ్యామిలీకి కానీ వీళ్ళ పిల్లలకు కానీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే చాలా వరకు రక్తదాన శిబిరాలు చాలా వరకు చాలామంది ఇవ్వడం లేదు. ఎందుకంటే భయపడుతున్నారు, రక్తం ఇస్తే ఏమవుతుంది, రక్తం ఇస్తే ఏమవుతుంది. రక్తం ఇస్తే ఏమి కాదు. రక్తదానం చేయడం వల్ల ఒకరి ప్రాణాలు కాపాడమే కాక మనం కూడా రక్తదానం చేయడం వల్ల మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగితే బీపీ, షుగర్ అలాంటి రోగాలు వచ్చే ఛాన్సెస్ చాలా వరకు తగ్గుతాయి. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. తప్పుగా మాట్లాడినా?
Thank you.